ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు యూట్యూబ్లో నా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారు చేసిన చేస్తున్న వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ వాస్తులో ట్రిక్స్లో భాగంగా మరో వీడియోను, అంటే ఇప్పటి వరకు వాస్తు ట్రిక్స్లో మూడు వీడియోలు చెప్పాను. ఇది నాలుగు నాలుగో వీడియోను మీ ముందుకు తీసుకొస్తాను. ఆ నాలుగో వీడియోలో ఆగ్నేయ ఇల్లు గురించి చెప్తున్నా. ఓన్లీ ఇప్పుడు గృహవాస్తులో ఆగ్నేయ ఇల్లు ఆ ఇంటికి సంబంధించిన దోషాలు చెప్పుకుంటూ వస్తున్నా. అది అయిపోయిన తర్వాత మిగతా దోష దిశల గురించి చెప్తా. ఈ ఆగ్నేయ ఇల్లులో ఆగ్నేయ భాగంలో నీటి వాడకం కలిగిన ఈ ఆగ్నేయ భాగంలో అనేటువంటిది నీ నీటు అంటే నీరు కానీ, కొళాయిలు కానీ, నీటి వాడకం కానీ, కాళ్ళు కడుక్కోవడం, బా బాత్రూమ్ కానీ, అంటే ఈ ఆగ్నేయ ఇంటికి నీటి వాడకం, నీటి కొళాయిలు, నీటి వాడకం ఈ పక్క కానీ జరిగితే, అంటే ఈ విధంగా ఉంటుంది కదా. ఈ భాగంలో కానీ నీటి కొళాయిలు కానీ ఉంటే, లేదు ఈ భాగంలో నీరు వదిలితే ఇట్లా వస్తుంటాయి. ఈ భాగంలో నీ నీటిని బోర్లు కానీ వేసి, మోటార్లు వేసి, లేకపోతే ఇంకో తొట్టి పెట్టి ఈ విధంగా వా ఆగ్నేయంలో నీటి వాడకం కానీ రోజు స్నానం చేయడం కానీ జరిగితే, నీటి వాడకం కానీ ఉంటే అలాంటి వారికి ఆ నీరు ఆగ్నేయ భాగం నుండి బయటికి పోకుండా తూర్పు ఈశాన్యం గుండా నీరు పోయినట్లు చేయటం మంచిది. అయితే మనం చాలామందికి ఇల్లు చూస్తాం, ఇల్లు కట్టేసుకుంటారు, ఈ పక్క ఇల్లు కట్టేసుకుంటారు, ఈ ఇంటి అమ్మిడే మామూలు వంట రూమ్ కట్టుకుంటారు, ఇది అంటే బాత్రూమ్ అంటే ఎలా ఉంటాయి. ఇప్పుడు మీరు ఎక్కడ నీళ్ళు స్నానం చేస్తున్నారు, బాత్రూమ్ ఉంది కదా, ఈ యొక్క ఇక్కడ ఇక్కడ వాడినటువంటి ఆగ్నేయ మూలలో వాడినటువంటి నీళ్ళని ఈ కింద భాగంలో ఇట్లా ఆగ్నేయంలో నుంచి కిందికి పోకుండా ఈ నీళ్ళు అనేటువంటిది ఇలా తీసుకురావాలి. ఇది ఈశాన్యం. అంటే ఈ ఆగ్నేయలో మనం ఉపయోగించినటువంటి వాడకు నీటిని కానీ, తొట్టిలో స్నానం చేసిన నీటిని కానీ, ఏ నీరైనా ఈ ఆగ్నేయం గుండా కిందికి తూర్పుగా కిందకు పోకుండా ఆగ్నేయంలో ఈ నీటిని పైపుల ద్వారా ఈ విధంగా ఈశాన్యం తీసుకొని కిందికి రావాలి. ఈ వాడకపు నీరు అనేటువంటి ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఆడ వరకు పైపు లైన్ ద్వారా అక్కడ దాకా తీసుకొచ్చి బయటికి పోయేటట్టు చేయాలి. అంటే ఆ నీరు ఆగ్నేయ భాగం నుండి బయటికి పోకుండా తూ తూర్పు ఈశాన్యం గుండా, అంటే ఈశాన్యం వచ్చిన తర్వాత ఎలా ఉంది కదా, మళ్ళీ ఇట్టు పోవాలి. అది ఇది తూర్పు, తూర్పు ఈశాన్యం అంటే ఇది. ఈ తూర్పు ఈశాన్యం గుండా నీళ్లు బయటికి పోయేటట్టు చేసుకుంటే, అంటే నేరుగా ఉత్తరంగా వస్తుంది, ఉత్తరంగా ఈశాన్యం కాకుండా తూర్పు ఈశాన్యంలో నీళ్ళు కానీ బయటకు పోయేటట్టు ఇట్లా కిందకు పోతాయి. చేస్తే ఇలా నీళ్ళు పోకుండా ఇలా నీళ్ళు పోయేలా ఇట్లా తీసుకొచ్చి ఆగ్నేయంలో ఇలా తొట్టి పెట్టుకున్నాం బాత్రూంలో ఈ నీళ్ళు ఇట్లా తీసుకొచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత తూర్పు ఇలా పెట్టుకోవాలి, అప్పుడు ఆ ఇంటికి మంచిది. అదేవిధంగా ఆగ్నేయం ఇంటికి, ఈ ఆగ్నేయంలో కట్టిన ఇంటికి మరుగుదొడ్లు, మరుగుదొడ్డి గుంటలు, ఇక్కడ ఉన్న ఇల్లు ఎందుకు ఇల్లు కట్టాం కదా, ఇలా ఇల్లు కట్టాం. ఈ ఇల్లు కట్టినటువంటి ఈ ఆగ్నేయం ఇంట్లో మరుగుదొడ్లు అంటే మనం లెట్రిన్ బాత్రూంలో మరుగుదొడ్లు, మరుగుదొడ్డి గుంటలు, ఇక్కడ గుంటలు తవ్వుతూ ఉంటాం, మరుగుదొడ్డి గుంటలు వాయువు భాగంలో, వాయువ్య ఈ భాగంలో, వాయువ్య భాగంలో వాస్తు సలహా పాటించి ఏర్పాటు చేసుకోవాలి. వాయువు భాగంలో వాస్తు పండితుని సంప్రదించి వా వాయువు భాగంలో ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా బావిని ఉత్తర ఈశాన్యంలో త్రవ్వుట. ఉత్తర ఈశాన్యం అంటే ఇలా ఉంటుంది కదా, ఈ భాగం వదిలేసి ఇలా ఇక్కడ బావి తవ్వుకోవాలి. ఇది ఉత్తర ఈశాన్యం, ఇది ఉత్తర ఈశాన్యం అనమాట. కొద్ది రెండు భాగాలు తీసి ఉత్తర ఈశాన్యంలో ఇది ఈశాన్యంలో ఖాళీ వదిలి ఉత్తర ఈశాన్యంలో బావి తవ్వుకోవాలి. ఈ ఆగ్నేయం ఇంటికి ఉత్తర ఈశాన్యంలో బావి తవ్వుకోవాలి. వాయువు భాగంలో అంటే ఇంటి లోపల మామూలు బాత్రూమ్ ఏర్పాటు చేసుకుంటే వాయువు భాగంలో వాస్తు పండితులను సంప్రదించి బాత్రూంలో ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా అలా చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఆగ్నేయం ఎత్తు కలిగి, ఈ ఆగ్నేయం అనేటువంటిది ఈ స్థలం అనేటువంటిది హైట్, ఈ స్థలం అనేటువంటి హైట్ ఎత్తుండి ఎత్తు వల్ల కలిగి మిగిలిన భాగాలు పల్లంగా ఉన్నా ఈ ఈ ఈ మూల ఉండేటువంటి ఆగ్నేయ మూల ఎత్తుగా ఉండి ఇవన్నీ డౌన్ అయినాయి అనుకో, ఇది కానీ ఇది కానీ ఇది కానీ డౌన్ అయినాయి అనుకో, డౌన్ డౌన్ అయినాయి అనుకో, ఈశాన్యంలో ఈశాన్యం కానీ వాయువ్యం కానీ నైరుతి కానీ అన్నీ డౌన్ అయినాయి అనుకో మూలన్నీ, అప్పుడు ఫలితం ఏంటంటే వంచె నష్టం కానీ, వంచె నష్టం ఈ ఆగ్నేయం ఎత్తు ఉండకూడదు, ఎత్తు ఉంటే మిగతా అన్ని పల్లమైపోతే, ఆ విధంగా మిగతా మూలలన్నీ పల్లమైపోతే వంచె నష్టం కానీ పిచ్చివారుగా కానీ తిరుగువారును, మంచి నష్టం కానీ పిచ్చివారు అగుదురు. అదేవిధంగా వంటగది వంటగది అనేటువంటిది ఆగ్నేయంలో మంచిది. వంటగది అనేటువంటిది ఈ ఈ ఆగ్నేయ మూల అనేటువంటిది ఇప్పుడు ఇది ఇల్లు అయిపోయింది. ఇప్పుడు ఆగ్నేయంలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం చేయాలా, ఇక్కడే ఇల్లు వంటగది ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఇల్లు ఉన్నప్పుడు పెద్దదిగా ఉంటుంది కాబట్టి ఆగ్నేయంలో వంట గది ఏర్పాటు చేసుకోవాలి. ఆగ్నేయంలో వంటగది ఏర్పాటు చేసుకోవాలి. తూర్పు వీధి కన్నా ఆగ్నేయ స్థలం, తూర్పు తూర్పు వీధి ఇది, ఆగ్నేయ స్థలం ఇది ఏర్పాటు. తూర్పు వీధి ఆగ్నేయ స్థలం. ఈ తూర్పు వీధి కన్నా ఆగ్నేయ స్థలం డౌన్లో ఉంటే లేదా పల్లంగా ఉండకుండా చూసుకోవాలి. తూర్పు వీధి కన్నా ఈ ఆగ్నేయంలో ఉన్న స్థలము దీనికన్నా దీనికి ఈ పక్కది పల్లంగా ఉండకుండా డౌన్లో ఉండకుండా ఆగ్నేయం అనేటువంటిది తూర్పు కన్నా కొంచెం ఎత్తులో ఉండాలి. అంటే దానికన్నా పల్లం ఉండకూడదు. ఈ తూర్పులో ఉండేటువంటి స్థలం కన్నా ఆగ్నేయంలో ఉన్న స్థల భాగము పల్లంగా లేకుండా డౌన్ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఆగ్నేయ దోషాలు ఉన్న ఇంటి యజమా ఇంటికి ఈ ఆగ్నేయ దోషాలు చెప్పిన పల్లాలు ఉన్నా, గుంటలు మిట్టలు ఉన్నా, విపరీతంగా స్థలం యొక్క వీధి పోట్లున్నా, వీధి మునిపోట్లున్నా, ఇంకా ఇంకా చూసిందే కదా తూర్పు ఎత్తు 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 బంగ్లా బంగ్లాలున్నా, అలాంటి ఆగ్నేయ దోషాలున్నా ఇంటి యజమాని ఆగ్నేయ దోషాలు ఉన్న ఎవరు ఏ ఇంటికైతే ఆగ్నేయ దోషాలు ఉంటాయో ఆ ఆగ్నేయ దోషాలు ఉన్న ఇంటి యజమాని పరస్త్రీ వ్యామోహంలో సంచరించును. ఆగ్నేయ దోషంలో ఇల్లు కట్టిన వ్యక్తి ఆ యజమాని ఆ దోషాలు ఏమైనా ఉన్నాయంటే ఆ యజమాని పరస్త్రీ వ్యామోహంలో తిరుగుతుండును, సంచరించును. అదేవిధంగా గృహ గృహ ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ అంటే ఇదంతా స్లాబ్ అనుకో, గృహ ఫ్లోరింగ్ లెవెల్ కన్నా తగ్గులో తూర్పు అరుగులు ఉండాలి. అంటే ఫ్లోరింగ్ అంటే కింద బా ఇప్పుడు మనం లోపల భాగం ఇక్కడ ఇది స్థలం, ఈ స్థలం అనేటువంటిది ఎత్తులో ఉంది. ఇక్కడ కూడా ఇది రోడ్డు అనేటువంటిది, ఈ రోడ్డు ఎత్తులో ఉంది, మన స్థలం డౌన్లో ఉంది. అట్లా లేకుండా కొద్దిగా ఎత్తు మనం పెట్టుకోవాలి. అంటే గృహ ఫ్లోరింగ్ లెవెల్ కన్నా తూర్పు మనం ఇక్కడ అరుగులు కడుతుంటాం చాలామంది. ఇక్కడ ద్వారం చూడండి, ఈ తూ ఈ ఇల్లు ఉంది కదా, ఇంటికి ద్వారం ఇట్లా పోతుంది అనుకోండి, ఇక్కడ అరుగులు కడతాం. ఈ అరుగులు కూడా చాలామంది ఎత్తుగా కడతారు కూర్చునే దానికి. కానీ ఇక్కడ కట్టిన అరుగులు ఎత్తు లోపల ఉండే ఫ్లోరింగ్ కన్నా తక్కువ ఉండాలి. మనం లెవెల్స్ తీసుకున్నప్పుడు లోపల ఫ్లోరింగ్ వేస్తాం కదా, వేసినప్పుడు ఈ ముందు భాగంలో కట్టిన అరుగులు డౌన్లోనే ఉండాలి. అంటే ఇంట్లో ఫ్లోరింగ్ ఎత్తులో ఉండాలి, అలా ఉంటే మంచిది. అదేవిధంగా గృహాన్ని గృహాన్ని ఈశాన్యం అద్దు చేసి నిర్మించిన ఎడల, ఎవరైతే ఒక గృహాన్ని ఇప్పుడు ఇల్లు ఉంది, గృహం ఇది ఉంది, ఇప్పుడు ఇది ఈశాన్యం లేదు ఈ పక్క ఈశాన్యం, ఈశాన్యాన్ని అద్దు చేసి అలా ఇల్లు కట్టేశాం. ఎవరైనా ఈశాన్య భాగం ఇది, ఇది తూర్పు, తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం కదా. ఈ ఈశాన్య భాగం ఇది. ఈ ఈశాన్య భాగాన్ని అద్దులు చేసి ఎవరైతే ఇల్లు కడతారో సంతానం వల్ల సంతానం కలగదు. అంటే ఈశాన్యాన్ని ఎవరైతే బ్లాక్ చేస్తారో, ఈశాన్య భాగాన్ని బ్లాక్ చేసి ఇల్లు ఎవరైనా కడతారో వారికి సంతానం ఉండదు. అదేవిధంగా ఆ గృహం స్త్రీ పెత్తనం ఉంటుంది, ఆ గృహంలో స్త్రీ పెత్తనం ఉంటుంది. ఈశాన్యం తగ్గితే, ఈశాన్యాన్ని బ్లాక్ చేసినా ఈశాన్యం తగ్గినా ఆ స్త్రీలో ఆ ఇంట్లో ఒక స్త్రీ పెత్తనం ఉంటుంది. ఆ ఆ గృహము ఆ స్త్రీకి ధనంగా మారును. అదేవిధంగా పర స్త్రీ వశమగును. ఆ స్త్రీకి ఏదో ఒక రోజు ఆ స్త్రీ ఇల్లు స్త్రీ వశమవుతుంది. ఆ స్త్రీ ఎవరంటే పరస్త్రీ. పరస్త్రీ ఈశాన్యం బ్లాక్ అయిన ఇల్లు పరస్త్రీ అవుతుంది. ఆ పరస్త్రీ ఎవరంటే మీకు తెలిసిందే కదా, వేసి కావచ్చు, లేకపోతే భర్త లేని వ్యక్తి కావచ్చు. అంటే ఈశాన్య మూల క్లోజ్ అయిపోతే పరస్త్రీ వశం ఇల్లు అవుతుంది. కాబట్టి స్త్రీ పెత్తనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వాస్తు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.